కల్తీ మద్యం కేసులో రోజుకొక పరిణామం చోటు చేసుకుంటుంది. కల్తీ మద్యం తయారీని ప్రోత్సహించడం అభియోగాలను ఎదుర్కొంటున్న వైసీపీ నేత Jogi Ramesh ఈరోజు ఉదయం హైదరాబాద్కు పయనమయ్యారు. అయితే ఇప్పటికే జోగి రమేష్ను అదుపులోనికి తీసుకోవాలన్న ఉద్దేశంతో ఎక్సైజ్ అధికారులు టాస్క్ ఫోర్స్ మరోసారి ANR బార్ను రీఓపెన్ చేసి మరిన్ని ఆధారాల కోసం గాలింపును రాత్రి చేపట్టారు. ఇప్పటికే ఈ కల్తీ మద్యంకు సంబంధించి Ibrahimpatnam లో జనార్దన్ రావు విక్రయించిన మద్యం నకిలీదే అని తేలింది. అది అత్యంత ప్రమాదకరమైందని, కాకపోయినా నిబంధనల ప్రకారం ఉండాల్సిన ప్రమాణాలు లేవని ల్యాబ్ రిపోర్ట్స్ తేల్చాయి. 25గా ఉండాల్సిన అండర్ ప్రూఫ్ 35గా, అలాగే 25గా ఉండాల్సిన ఓపీ ఓవర్ ప్రూఫ్ 65గా ఉన్నట్లు గుర్తించాయి. మద్యం తయారీలో నాణ్యత గడతలను యూపీ ఓపీ తెలియచేస్తారు. అయితే దీనిలో మరొక కోణం కూడా ఉంది, అదే రాజకీయ కోణం. ఈ కేసులో A1గా ఉన్న జనార్దన్ ఇచ్చిన వీడియో వాంగ్మూలం కీలకం కాగా దానిని Jogi Ramesh కొట్టిపడేస్తూ బుకాయిస్తున్నారు. ఇక దీనిపై ఈ కేసు ఒక కొలిక్కి రావాలంటే జోగి రమేష్కు సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులకు దొరకాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అరెస్టు వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కల్తీ మద్యం కేసుకు సంబంధించిన ఈ అంశాలపై మరిన్ని వివరాలను మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, అసలు Jogi Ramesh ఈ రోజు హైదరాబాద్కు వెళ్ళటానికి గల కారణాలేంటి?
स्वागत।
Jogi Ramesh, వైసీపీ నేత Jogi Ramesh అయితే హైదరాబాద్కి పయనమయ్యారు. ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చే నేపథ్యంలో అయితే ఆయన హైదరాబాద్కి బయలుదేరటం జరిగిందని తెలుస్తోంది. అయితే ఇది ఏదైతే బైక్ ర్యాలీతో, భారీ స్థాయిలో బైక్ ర్యాలీతో వెళ్తున్నామనేసి ఉదయం తెల్లారుజామునే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఈ మెసేజ్లు హల్చల్ చేయటం, అదేవిధంగా Jogi Ramesh కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్దామని చెప్పి పిలుపునివ్వటం, అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా అంటే హైదరాబాద్ నుంచి ఓ ఛానల్కి ఇచ్చే ఇంటర్వ్యూ తర్వాత వచ్చేటప్పుడు కూడా బైక్ ర్యాలీగా వద్దామన్న పిలుపు అయితే ఇవ్వటం జరిగింది. అంటే దీనికి సంబంధించి తనపై వస్తున్నటువంటి అభియోగాలకు సంబంధించి తనకై తాను రాజకీయంగా అయితే మాత్రం హైప్ క్రియేట్ చేసుకునేందుకు ఇది ఒక మార్గాన్ని ఎంచుకున్నట్టుగా అయితే అనిపిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏదైతే ఇప్పటికే ఎక్సైజ్ శాఖను అదేవిధంగా టాస్క్ ఫోర్స్ అధికారులు ఇద్దరు కూడా ఇప్పటికే రీఓపెన్ చేసి ANR బార్ని తిరిగి మళ్ళీ అక్కడ ఏమన్నా కల్తీ మద్యం సంబంధించిన మూలాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా ఇతర రుజువులు ఏమైనా ఉన్నాయా, ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని కూడా రాత్రి చెక్ చేయడం జరిగింది. ఇది సుమారు 2 గంటల పాటు కూడా కొనసాగిన పరిస్థితి. అంతేకాకుండా మరో కోణంలో చూసుకుంటే ఏదైతే ఈ జనార్దన్ రావు ఏదైతే విక్రయించాడో నకిలీ మద్యం సంబంధించి దాని మీద కూడా ల్యాబ్ రిపోర్ట్ కూడా కీలకంగా కొన్ని ఆధారాలు అయితే మాత్రం నిజాలను అయితే నిగ్గుతేల్చిన పరిస్థితి ఉంది. అంటే ఏదైతే నాణ్యత మరియు ఆర్ద్రత ఏదైతే ఉన్నాయో, అంటే దీనిలో గాఢత ఏవైతే ఉన్నాయో కల్తీ మద్యం సంబంధించి అవి పూర్తిగా కూడా నకిలీ అని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అంటే మనకి చూసుకోవాల్సింది అండర్ ప్రూఫ్. అండర్ ప్రూఫ్ అంటే 25 ఉండాల్సింది 35గా ఉంది. అదేవిధంగా ఓవర్ ప్రూఫ్ అనేది ఏదైతే మనకి 65% ఉంది. అంటే 65% యాక్చువల్గా ఉండాల్సింది 75%, అంటే ఒక్కొక్క దాని మీద 10% ఎక్కువగానే ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కాబట్టి దీన్ని ల్యాబ్ అయితే మాత్రం కల్తీ మద్యంగా అయితే తేల్చిన పరిస్థితి ఉంది. అంటే పూర్తి స్థాయిలో ఇది కల్తీ మద్యం అని పూర్తిగా నివేదిక అయితే దాని మీద వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలు అయితే మాత్రం మనకి తేలాల్సి ఉంది. ఆ కోణంలోనే జోగి రమేష్ సంబంధించి అంటే జోగి రమేష్కి అదేవిధంగా A1 Janardhan రావుకి ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు కావచ్చు, అదేవిధంగా వ్యాపార సంబంధాలు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా పూర్తిగా కూలంకషంగా అయితే ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పటికీ పూర్తి స్థాయిలో బయటికి తీసేందుకు మాత్రం ప్రయత్నిస్తున్నారు. ఆ కోణంలోనే జోగి రమేష్కి సంబంధించిన బంధువులు కావచ్చు, జోగి రమేష్కి సంబంధించిన అనుచరులు కావచ్చు, అదేవిధంగా జనార్దన్ రావు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో అయితే ఏదైతే మనకి దర్యాప్తు చేస్తూ అదేవిధంగా దానికి సంబంధించిన కీలకమైన ఆధారాలను కూడా తీసుకొస్తున్న పరిస్థితి. అంతేకాకుండా దీనిలో కీలకంగా ఉన్నటువంటి జోగి రమేష్ అయితే మాత్రం వైసీపీలో ఒక ప్రధాన నేతగా ఉండటం, అదేవిధంగా ఆయన ఏదైతే తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి హైప్ను బాగా క్రియేట్ చేసుకునే నేపథ్యంలో ప్రస్తుతం దీనిలో దూకుడు మీద వెళ్తున్నారని కూడా పలు చోట్ల విమర్శలు కూడా వినిపిస్తుంది. అంటే ఇది ఇప్పటికే కల్తీ మద్యం కేసుకు సంబంధించి జనార్దన్ రావు ఇప్పటికే మనకి వీడియో వాంగ్మూలం ద్వారా జోగి రమేష్ వెనుకున్నారు, 3 కోట్ల రూపాయలు దీనికి సంబంధించి తనకు ఆఫర్ ఇచ్చారని కూడా చెప్పడం జరిగింది. దీన్ని కొట్టిపారేస్తూ జోగి రమేష్ ప్రెస్ మీట్లో కావచ్చు, బయట కావచ్చు, ఆయన పెద్ద ఎత్తున దాన్ని వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా తర్వాత పరిణామాలు చూసుకుంటే జోగి రమేష్కిను అదేవిధంగా జనార్దన్ రావుకి మధ్య వాట్సాప్ చాట్ అయితే బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని చూసుకుంటే ఇవన్నీ నాటకీయ పరిణామాలా లేకపోతే ఏంటి అన్న కోణంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులు అయితే చూస్తున్న పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్న తర్వాతే జోగి రమేష్ను అదుపులో తీసుకోవాలన్న కోణంతోనే ఇప్పటివరకు కూడా జోగి రమేష్ అరెస్ట్ అనేది వాయిదా పడుతూ వస్తుందన్న ఒక నిజమైతే మాత్రం బయట మళ్ళీ తెలుస్తుంది. అంటే అధికారికంగా మనకు తెలుస్తుంది ఏంటంటే ప్రస్తుతం జోగి రమేష్ అరెస్టు కాస్త వాయిదా పడింది. ఆ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అధికారులు మొత్తం ఆధారాలను తీసుకొచ్చే దిశగా మళ్ళీ ఈ రీఓపెన్ చేసి ANR బార్ను దానిలో తనిఖీలు చేపట్టారు. అదేవిధంగా Ibrahimpatnam సంబంధించి పలు ప్రాంతాల్లో అయితే మాత్రం జల్లెడ పడుతున్నారు. ఎక్కడెక్కడ సరఫరా జరిగింది, అదేవిధంగా లేబుల్స్ ఎక్కడెక్కడవి ఏంటి, అదేవిధంగా ఎక్కడెక్కడ బెల్ట్ షాపులకి వీటిని విక్రయించారు, వీటన్నిటి మీద కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే మరోవైపు జోగి రమేష్ అయితే మాత్రం దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. తనకి ఎటువంటి సంబంధం లేదు, అదేవిధంగా రాజకీయ స్వలబ్ధితోనే రాజకీయ కుట్ర కక్షలతోనే తన మీద ఇవన్నీ కూడా కామెంట్స్ చేస్తున్నారు, ఇట్లా ఇరికిస్తున్నారని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే దీన్ని అధిగమించేందుకు ఆయన అయితే మాత్రం ఇటువంటి కోణాన్ని ఎంచుకుంటున్నారని మరోవైపు కూడా విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం Jogi Ramesh ఈరోజు హైదరాబాద్కు వెళ్ళటం అనేది ఒక హైప్ క్రియేట్ చేయడానికి అని మాత్రం చెప్పొచ్చు పావని.
రైట్ కుమార్ చంద్, మరి ఎక్సైజ్ అధికారులు ఎందుకు రాత్రి మళ్లీ సోదాలు చేశారు? ఎక్సైజ్ అధికారులు ఏమైనా ఒక నిర్ణయానికి వచ్చారంటారా?
పావని, ఇప్పటి వరకు ఈ కల్తీ మద్యం కేసు అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు, ఇది అందరికీ తెలిసిందే. అయితే దీనిలో పూర్తి స్థాయిలో 23 ఉన్నారు నిందితులు అని చెప్పి A1 నుంచి A23 వరకు కూడా ఎక్సైజ్ అధికారులు చేర్చిన పరిస్థితుంది. అయితే ఈ ఎఫ్ఐఆర్లో భాగంగా ఎవరైతే A1 ఉన్నారో A1 దగ్గర నుంచి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పి అధికారులు అతను సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఆయన రాగానే గన్నవరంలో ఆయన్ని అదుపులో తీసుకుని సీక్రెట్ ప్లేస్లో ఆయన్ని విచారించి ఒక వీడియో వాంగ్మూలాన్ని అయితే మాత్రం తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. దీనిలో ప్రధానంగా జోగి రమేషే తన వెనక ఉన్నారని, తను చెప్తేనే కల్తీ మద్యం సంబంధించి మొత్తం తయారీ అనేది యూనిట్ని ఏర్పాటు చేశానని, అంతేకాకుండా ఈ కల్తీ మద్యం అనేది వైసీపీ ప్రభుత్వ పరిపాలనలోనే మొట్టమొదట మొదలుపెట్టామని, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక కాస్త ఇబ్బందులు, అంటే ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీలు ముమ్మరం చేయడంతో ఇబ్బందులు తలెత్తున్న నేపథ్యంలోనే వాటిని నిలుపుదల చేశామని కూడా అతను చెప్పిన పరిస్థితి. అంతేకాకుండా ఈ ఏదైతే ఎప్పుడైతే తనిఖీలు చేస్తారో తనిఖీలు చేసినప్పుడు ఎప్పుడైనా పట్టుబడిన నేపథ్యం అని ఉంటే జోగి రమేషే తనకు బెయిల్ కావచ్చు, అదేవిధంగా విడిపించడం కావచ్చు, అన్నీ చేస్తారని కూడా ఆయన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో Jogi Ramesh కూడా దీని మీద స్పందిస్తూ ఆయన నాకు తెలుసు కానీ ఇటువంటి వ్యాపార లావాదేవీలు కానీ ఏమీ లేవని ఖరాఖండిగా తేల్చెప్పిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఏదైతే అప్పటికీ కూడా ఇదే ఆధారాలు ఏదైతే వాట్సాప్ చాట్ కావచ్చు ఇవన్నీ బయటకు వచ్చిన నేపథ్యంలో మరింత కీలకంగా క్షుణ్ణంగా అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో దీని మీద దర్యాప్తులోకి దిగారు. అందులో భాగంగానే ప్రస్తుతం జోగి రమేష్ సంబంధించి మరింత కూబిని లాగే పనులు అయితే మాత్రం అధికారులు ఉన్నారు.
కుమార్ చంద్, మరి రాత్రి చేసిన సోదాల్లో ఏమైనా ఆధారాలు అయితే లభించినా?
పావని, ఇది రాత్రి చేసినటువంటి తనిఖీలు ఏవైతే ఉన్నాయో అవి రహస్య తనిఖీలు అని చెప్పుకోవాలి. అంటే రాత్రి ఎవరైనా సరే ఏ అధికారి అయినా సరే వచ్చి దానికి సంబంధించి ఆధారాలను కీలకంగా శోధిస్తున్నప్పుడు ఓపెన్గానే వాటన్నిటిని కూడా తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే దీనికి ఆపోజిట్గా రాత్రి మధ్యరాత్రిలో అధికారులు ANR బార్ను సడన్గా తెరవటం, అక్కడ లోపలికి వెళ్ళి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి, అంటే షట్టర్ క్లోజ్ చేసి మరి వాటిని అన్నింటినీ ఆధారాలని పూర్తి స్థాయిలో మళ్ళీ చెక్ చేయటం అనేది జరగటం జరిగింది. దీని నేపథ్యంలోనే దానికి సంబంధించి ఎప్పటివరకు అయితే మాత్రం ఏం దొరికాయి ఏంటనేది మాత్రం ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే చెప్పట్లేదు. అంటే మొదటి నుంచి కల్తీ మద్యం కేసుకు సంబంధించి గోప్యతనైతే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్సైజ్ అధికారులు వ్యవహరిస్తున్నట్టు పరిస్థితి ఉంది. దాని నేపథ్యంలోనే ఇప్పటివరకు అయితే మాత్రం వివరాలు చెప్పలేదు. పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తే మాత్రం దీని మీద ఎక్సైజ్ శాఖ అధికారులు మాట్లాడే పరిస్థితి ఉంది. అదేవిధంగా జోగి రమేష్ను కూడా అదుపులోకి తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. Pavani.
Right, thank you Kumar Chand.
ఫ్యాక్టరీ Ibrahimpatnam లో దొరికింది ఒక ఫ్యాక్టరీ, మంగళగిరిలో దొరికింది, రేపో మాపో పిఠాపురంలో దొరికింది, అవుటాయిలాండ్ మంగళగిరిలో దొరికింది, ఆఖరికి కుప్పంలో కూడా దొరికింది. ఎంత దిగజారిపోయాడు ఈ చంద్రబాబు నాయుడు. నకిలీ డిస్టిలరీలా, నకిలీ ఫ్యాక్టరీలా, ప్రతి ఒక్కళ్ళు కూడా గలమిప్పాల. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలా. దయచేసి చెప్తా ఉన్నా, మాటలు చెప్పి నేను పారిపోను. మొన్న ఈ మధ్య మా కోమటి కోటేశ్వర ఎక్కడ ఉన్నాడా వెళ్ళిపోయాడు పాపం. కోమటి కోటేశ్వరరావు యాదవ్ సుబ్బారెడ్డి అన్న, వేణుగోపాల్ రెడ్డి అన్న, ఏం లేదని చిన్న పోస్టు, చిన్న పోస్టే బాలకృష్ణది. అడే మా ఎమ్మెల్యే అనుకుంటా, ఎమ్మెల్యే కదా కృష్ణప్రసాద్ అనుకుంటా, ఇద్దరిది ఆడో పిచ్చోడు ఈడో పిచ్చోడు అని పెట్టాడన్నా. వేస్టా వేస్టా పిచ్చోడా, వేస్ట్ ఫెలోస్ అన్నావా? అంతేనా అంది. దానికి తీసుకెళ్ళి IT act కట్టి జైల్లో పెడతారంట. పొద్దున 8ంటికి తీసుకెళ్లారు, నేను 10ంటికల్లా వెళ్ళా. వెళ్ళి నైట్ ఎంత అయిందమ్మా? 9. వదిలిపెట్టిన తర్వాతే వచ్చా, తీసుకొని ఎమ్మడ పెట్టుకొని వచ్చా. అంటే నేను నా గొప్పతనం గురించి చెప్పట్లా, దయచేసి నేను దయచేసి ఒకరికొకరు తోడుగా ఉన్నాం, ఒకరికొకరు తోడుగా ఉన్నాం. జగ్గయ్యపేటలో జరిగినా, నందిగామలో జరిగినా, తిరువూరులో జరిగినా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం, అందరం కూడా. సుబ్బారెడ్డి అన్న ఇంతమంది చూస్తున్నాడు, ఒక చిన్న మాట చెబుతాం. మీరు చాలా మంది పదవులు వేశారు, ఈ సంతకాలు ఎంతకాలు ఉన్నాయి కదన్నా, మాతో పాటు జరగమని చెప్పండి వీళ్ళందరినీ వేదిక మీద ఉన్నాం. మా సెక్రటరీ లేదు, మా వాళ్ళు దయచేసి అదేం లేదు, మా కిరణ్కి ఫోన్ చేస్తే నేను సుబ్బారెడ్డి అన్న అంటే కారులో ఉన్నానని చెబుతున్నాను అన్న. ప్లీజ్ అన్న, అన్న మీ గురించి కాదు అన్న, ప్లీజ్ దయచేసి పదవులు వేసిన వాళ్ళందరినీ కాన్స్టిట్యున్సీలో వెల్లంపల్లి ఏమటో, అవినాష్ ఏమటో, విస్తారమటో, పన్నీర్ ఏమటో, మన జగన్మోహన్ రెడ్డి డాక్టర్ గారు ఏమటో తిరగమని చెప్పండి అన్న. వేణుగోపాల్ రెడ్డి అన్న, సుబ్బారెడ్డి అన్న, 2 జిల్లాలు చూసుకోవాలి మీరే. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్తున్నా. మా తిరుపతిరావు, మా తిరుపతి, మా వాళ్ళందరికీ అందరికీ నాయకులు అంటే మీరంటే నాకు ఇష్టమే, కానీ మనం జోగి రమేష్ అరెస్ట్ చేశారని చెప్పి మనం పారిపోవద్దు. కూర్చుందాం. దయచేసి ఎక్కడ ఏది జరిగినా ఎన్టీఆర్ జిల్లాలో కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా మన ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెంటనే స్పందించాలా, ముట్టడి చేయాల్సిందే. ఎవరికి దడిచే ప్రసక్తి లేదు.
చంద్రబాబు నాయుడు ఇంటికి ధర్నా చేసిన వెళ్తే మా నాగిరెడ్డితో పాటు మేమందరం 34 మంది మన సబ్ జైలు కూడా వెళ్ళొచ్చారు. మొన్న భవానీపురం మన బూడిద కృష్ణప్రసాద్ మొత్తం దోజు చేస్తామంటే దాని మీద టెండర్లు పిలిపి అదొక 14 మంది అన్నారు. మొన్న సిఏ ఆఫీస్ ముట్టడి చేస్తే అదొక 14 మంది. మొన్న ఎక్సైజ్ కేసు అన్న మొన్న వెళ్ళాను, అదొక 14 మంది 16 మంది మీద పెట్టారు. 24, 22 మంది. మా అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు వాళ్ళందరూ పాపం, మా శివంగులు అంతా. దయచేసి పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని, జగన్ అన్న ఇచ్చిన పిలుపుని సుబ్బారెడ్డి అన్న నాయకత్వంలో, వేణుగోపాల్ రెడ్డి అన్న నాయకత్వంలో, జిల్లా అధ్యక్షుడు అవినాష్ నాయకత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మనకి ఎక్కడ ఏది జరిగినా సరే అందరం కూడా ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏది జరిగినా సరే, ఏ కార్యకర్త ఏదైనా జరిగినా సరే మనం వెను వెంటనే స్పందించే కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి మనం అందరం కూడా తీసుకుందాం. అక్కడ ఆధారంగా ఎవరికి దడవాల్సిన పని లేదు. మరలా ఆ సీట్లో కూర్చునేది, కూర్చోబెట్టేది మన జగన్ అన్నని మాత్రమే. ఇది జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఎవరికి భయపడాల్సిన పనిలా. నిన్న మొన్న నేను ఆ నారావారి సారా దగ్గరికి వెళ్తే లోకేష్ పేద ప్రకటన, జోగి రమేష్ని గుర్తు పెట్టుకుంటాం, జోగి రమేష్ అన్న మాట మా చెవులో కాదు ఎక్కడ తిరిగి నాకేం బాధలేదు బాబు. నేనేం చెప్పా? నారావారి సారా తయారు చేయమని చెప్పామా? ఆ రోజున జంగారెడ్డిగూడెంలో చనిపోతే నెల రోజులు అయిపోయింది, చనిపోయి 2 నెలలు అయిపోయింది. తెలుగుదేశం వాళ్ళు పోయి పాప వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు పనుల్లోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళు పోయి అడుగుతున్నారు.